కుంభరాశి వారు ఈ ఐదు కారణాల వల్ల పేదవారుగా మారబోతున్నారు. మీరు చేసే కొన్ని పనుల వల్ల, కొన్ని అలవాట్ల వల్ల ఇదంతా జరగబోతోంది. మొదటిది, డబ్బు లెక్క లేకుండా ఖర్చు చేయడం. ఎంత సంపాదించినా ప్లాన్ లేకుండా ఖర్చు చేయడం. లెక్క పక్కా లేకుండా ఇలా ఖర్చు పెట్టడాన్ని మానుకోండి. దీనివల్ల పేదవారుగా మారవచ్చు. రెండవది, సేవింగ్స్ కి ఒక్క రూపాయి కూడా పక్కన పెట్టుకోకుండా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, జాగ్రత్త. మూడవది, అప్పులు చేసి వస్తువులు కొనడం. అవసరం లేకపోయినా వస్తువులను కొనడం. రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఉన్న వీరు ఇలా చేస్తూ ఉంటారు, జాగ్రత్త. నాలుగవది, మీ మీ రంగాలలో అప్డేట్ కాకపోవడం. అందువల్ల మీ ఆదాయ మార్గం రిస్క్లో పడుతోంది. ఐదవది, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం. ఇది అతిపెద్ద ఇబ్బంది.
మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.